అన్ని జిల్లాల జేఏసీ చైర్మన్లను తీసుకొచ్చి మాట్లాడిన సందర్భంలో ఉద్యోగులు చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. ఇలా పెండింగ్ బిల్స్ కూడా కోర్టుల్లో పోతుంది. వాళ్ళ పరిస్థితి మనం వాళ్ళ చెయ్యాలి అని చెప్పిన సందర్భంలో కొత్త గవర్నమెంటు ఇన్ని రోజులు వేచి చూసాం. ముఖ్యమంత్రి గారు కూడా పలు దఫాలు కలిసినప్పుడు ఇదే మాట్లాడినాం, మరి డబ్బులు లేవు ఇట్లా పరిస్థితి అంటే మన డబ్బులు చేసుకోవాలి కదా, ఇలా మన ఉద్యోగులుగా వాళ్ళకి జీతభత్యాలు ఇచ్చే బాధ్యత మనదే కదా, ప్రభుత్వందే కదా అంటే కరెక్టే, కానీ మా దగ్గర పరిస్థితి లేవని ఇంకా కొంత ఆర్థికంగా వెసులుబాటు అయినాక ఇస్తా అని చెప్పిన సందర్భంలో ఇప్పటికి రెండు ఇరవై నెలలు అయిపోతుంది. ఇరవై నెలలు అయినా ఇలా పెండింగ్ బిల్స్ రిటైర్ అయిన రెండు సంవత్సరాలకు వాళ్ళ బిల్స్ ఇవ్వకపోతే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది? వీళ్ళు కూడా ప్రజల్లో ఒక భాగమే. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మాకు తండ్రి లాంటి వారు, అది ప్రజలను చూసుకోవాలి, ఆయన దగ్గర పనిచేసిన ఉద్యోగులను కూడా చూసుకోవాలి. ఉద్యోగులు అంటే ఏంటి అసలు చిన్న ఉద్యోగులు, ఓ అంగన్వాడీ, ఆశా వర్కర్లు, junior assistant, senior assistant, superintendent, ఎవరో ఒక ఇద్దరు వన్ పర్సెంట్ ఎక్కువ కొంచెం డబ్బు ఉన్న వాళ్ళు ఉంటారు. జీతం అయితే గడవలేని పరిస్థితి. ఇలా జీపీఎఫ్ అయితే వాళ్ళు మనం మనం దాచిపెట్టుకున్న డబ్బులు, మేమైతే ఒక ఎంప్లాయీ అంటే ఒక సేవింగ్స్ చేసుకుంటాడు, రిటైర్డ్ అయిన తర్వాత డబ్బులు వస్తాయేమో, అవి వచ్చిన తర్వాత ఏమైనా ఇల్లు కట్టుకోవడానికో, బిడ్డ పెళ్లి చేయడానికో, కట్నం చేయడానికో, లేకపోతే ఆరోగ్యం బాగాలేకపోతే వాడుకోవడానికి ఉంటారు. మరి అటువంటి జీపీఎఫ్ పెడితే మా పైసలు మాకు ఇలా ఇద్దామంటే అవి వచ్చే పరిస్థితి లేదు. మీరు ఇన్సూరెన్స్ చేసుకుంటారు, ఇన్సూరెన్స్ ప్రీమియం అయిపోయినాక మ్యాచ్యూర్ డేట్ అయినాక డబ్బులు ఇవ్వాలి కదా, టీజే ఎల్ఐ ఎల్ఐజి, మరి అది దాన్ని ఇచ్చే పరిస్థితి లేదు. అంటే ఇవన్నీ మేము అడుగుతున్నాం. మరి ప్రభుత్వం త్రీ మ్యాన్ కమిటీ పెట్టింది, అప్పుడు ఇచ్చేదే లేదని చెప్పిన ముఖ్యమంత్రి గారు త్రీ మ్యాన్ కమిటీ పెట్టించి కేబినెట్లో ఆమోదించి కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అది పదకొండో పదహారు డిమాండ్ ఒప్పుకున్నామని గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే డిప్యూటీ సీఎం గారు చెప్పి ఆ రోజు మాకు పత్రికలో వచ్చింది, పత్రికలో వచ్చింది, మన టీవీలలో వచ్చింది. వచ్చే సందర్భంలో మేము అడిగినాం, మరి ఏమేమి అమలు చేసారు? ఒక డిఏ ఇచ్చారు, ఇంకో డిఏ ఆరు నెలలకు ఇస్తున్నారు, మరి హెల్త్ కార్డుని కూడా ఇస్తా అని చెప్పారు. మరి హెల్త్ కార్డు కనీసం ఇదివరకు మాట్లాడలేదు. మరి ఇరవై నెలలు అయినా కూడా గత ప్రభుత్వం జీవో వన్ ఎయిటీ సిక్స్ ఇచ్చిన తర్వాత ఇరవై నెలల కూడా మాట్లాడకపోతే మా పరిస్థితి ఏంది? చాలామంది ఇలా ఉద్యోగులు పది లక్షలు ఇరవై లక్షలు అక్కడ హాస్పిటల్లో పెట్టి చనిపోయిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నా. ప్రభుత్వం మెడికల్ రియంబర్స్మెంట్ అంటే అది ప్యాకేజ్ పెట్టి రెండు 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 లక్షలు ఇస్తుంది. పెట్టి ఎన్నో సమస్యలు ఉన్నది. ఇక వీఆర్ఓల సమస్య, గత ప్రభుత్వ వీఆర్ఓ వ్యవస్థను తీసేసింది, దానికి ఆ రూల్స్ అయిన రెగ్యులేషన్స్ లేనే లేవు, వాళ్ళ సర్వీస్ రూల్స్ లేవు. పంచాయతీ సెక్రటరీలకు అయితే వాళ్ళ బిల్స్ వచ్చే పరిస్థితి లేదు. హాస్టల్ వెల్ఫేర్లో మా జిల్లా కలెక్టర్లు పోయి తనిఖీ చేసి హాస్టల్ మంచిగా లేదని చెప్తుంటారు. కానీ అలా హాస్టల్లో వాళ్ళకు వచ్చిన మనం ఈ పెండింగ్ బిల్స్ ఇప్పిస్తామని సోయి కూడా వాళ్ళకు ఉండలేదు. మరి గ్రామ పంచాయతీలో కూడా వాళ్ళకు కూడా పెండింగ్ బిల్స్ ఉన్నాయి. మరి పైసలు ఇవ్వకపోతే ఉద్యోగి ఏం చేస్తారు? రిటైర్డ్ మన కొన్ని ఆఫీసులు అయితే ప్రైవేట్ దానిలో ఉన్నాయి, వాటిని కూడా కిరాయి కట్టలేని పరిస్థితిలో మరి నువ్వేం చేస్తున్నావు అని కింద మా ఉన్న అక్కడ ఉద్యోగిని ఇబ్బంది పడదీస్తుండ్రు. ఈ ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం, మంత్రులకు చెప్తున్నాం, మీరు రివ్యూ చేయండి. ఈ న్యాయమైన మాకు వచ్చే పైసలే, మీరు ఎక్కువ ఇచ్చేది లేదు. ఇలా PRC అయితే రెండు సంవత్సరాలు అవుతుంది, కనీసం అడిగే నాదురే లేదు. ఇక చిన్న ప్రాబ్లం అయితే ఇంకో పెద్ద ప్రాబ్లం అడిగిన పోయినట్టు ఆ ప్రాబ్లం అయితే అడిగే పరిస్థితి లేదు. మరి ఇవన్నీ ముఖ్యమంత్రి గారు దృష్టి తీసుకెళ్తున్నాం. మా గొంతమ్మ కోరికలు కాదు, డిమాండ్ కాదు, ప్రజలకు కూడా తెలియవలసిన అవసరం ఉన్నది, రావాల్సిన హండ్రెడ్.
అది రావాల్సినవి అందరికీ.
అందుకే జేఏసీ తరపున అక్టోబర్ పన్నెండున ఎల్బీ స్టేడియంలో పెద్ద మొత్తం ఒక లక్ష మంది ఉద్యోగుల నిరసన ఎలా ప్రభుత్వానికి తెలియజేయాలన్న ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని తీసుకున్నాం.
ఓకే.
అలాగే దానికి సన్నాహక సమావేశం, మా ఉద్యోగుల స్థితిగతులు తెలుసుకోవడానికి ఒక బస్సు యాత్ర, దానికి మనం సెప్టెంబర్ ఎనిమిది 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 నుంచి వెళ్ళి ఇరవై దాకా అన్ని జిల్లాలు తిరిగి, ఉమ్మడి జిల్లాలు తిరిగి తెలుసుకొని పెద్ద మొత్తంలో చేస్తాం. సెప్టెంబర్ ఫస్ట్ రోజు అదే సిపిఎస్ అమలైన రోజు, అది చీకటి దినంగా భావించి ఆ రోజు కూడా మా సిపిఎస్ ఉద్యోగులను అందరు తీసుకొచ్చి ఓపీఎస్ ఉద్యోగులు అందరు కలిసి సిపిఎస్ను అంతం చేసుకొని పాత పెన్షన్ విధానం తీసుకొచ్చేదానికి ఆ రోజు మేనిఫెస్టో మీరైతే మీరు పెట్టారో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
అంటే ప్రధానంగా గతంలో చూసుకోవచ్చు, ముఖ్యమంత్రి గారు స్వయాన మాట్లాడుతూ డబ్బులు లేవు అని చెప్పేసే విధంగా మాట్లాడడం జరిగింది. అంటే ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎవరు డబ్బులు తీసుకోవట్లేదు అంటే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాల సమస్య పెండింగ్లో చాలా మీరు చెప్తూ చెప్పుకుంటూ వస్తుంటే చాలా సమస్యలు ఉన్నాయి, చాలా పెండింగ్లో ఉన్నాయి. అంటే ఇప్పుడు అది ప్రభుత్వంలో ఉన్న అధికారులు కావచ్చు, వాళ్ళు తీసుకోవట్లేరా జీతాలు అంటే ఏం చెప్తారు సార్?
అధికారులు అంతా ఉద్యోగులు అంటే అందరం మేమే. ఇలా ఎమ్మెల్యేలైనా వాళ్ళైనా మన కార్పొరేషన్ చైర్మన్లు అయినా వాళ్ళు జీతాలు తీసుకున్నారు, వాళ్ళు ఎక్కడ డ్యూ లేవు. జీతాలు ఇవ్వలేదంటే ఎట్లా పరిస్థితి? మనం పనిచేసిన జీతం ఇవ్వాలి కదా. ముఖ్యమంత్రి గారికి ఇచ్చే పరిస్థితి లేదంటే కొన్ని మన కొన్ని తగ్గించుకోవాలి. మరి ఒక ఉద్యోగుల పైసలే దొరికినాయి, మరి వేరే రకంగా అందరికీ కూడా తగ్గించుకోవాలి కదా, ఖర్చులు తగ్గించుకోవాలి. మరి అందరు ప్రజాప్రతినిధులు వాళ్ళ కూడా జీతాలు తగ్గించుకోవాలి. కానీ మా జీపీఎఫ్ అమౌంట్, మాకు ఇచ్చే ఇన్సూరెన్స్ అమౌంట్, మీ రిటైర్డ్ బెనిఫిట్స్ ఇవ్వకుండా రెండు సంవత్సరాలు అయితే వాళ్ళు ముసలోళ్ళు విధంగా ఇబ్బంది పడుతున్నారు.
దాని మీద ఏదైనా ప్లాన్